కవితను చూసి గజగజ వణికిపోతున్న BRS. ఇవాళ నాకు చెప్తా ఉన్నా, కవిత వీళ్ళు తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ని మింగేస్తుంది ఆమె. గుర్తుపెట్టుకోండి, note this point. Simply Kavitha is going to swallow the BRS party, or else there is chance to establish like TRS. She has that capacity, she has tremendous knowledge. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు అనుకో, ప్రతిపక్షం అని ఉల్టా కొట్టేస్తారు. కవిత పింటు పిండి చెప్తుంది, హరీష్ రావు ఎంత దోషిండు, ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎన్ని పాములు ఉన్నాయి, ఎన్ని కంపెనీల పెట్టుబడులు ఉన్నాయి, ఎవరు ఆ కంపెనీలకు పెద్ద ఎవరో కూడా చెప్పగలుగుతుంది కవిత. ఒక్కరొక్కరిని మామూలు ఉండదు. ఇక హరీష్ అనేటువంటి వ్యక్తి ఆల్మోస్ట్ జీవితంలో నిద్రపోని రాత్రులు గడిపేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలా ఎంత భయపడుతున్న వీళ్ళంటే ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా అని అంటారు. విజ్ఞతకి ఎందుకు మీరు వదిలేసేది? కేటీఆర్ కవితను చూసి గజ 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 వణికిపోతా ఉన్నారు. ఒక్కడు కాదు, తెలియదా ఎంత దోపిడీ. పోలీసు వాళ్ళు, ఫోన్ ట్యాపింగ్ వాళ్ళు, ఈఎన్సీలు, ఇంజనీర్లు, రియల్ ఎస్టేట్ సంబంధించిన బాలకృష్ణ గాడు ఒక్కడా, ఐఏఎస్లు ఐపీఎస్లు పచ్చి అవినీతిలో మునిగి దోపిడీ చేసిరు. ఒక్కనొక్కని మొత్తం జైలు వేసి ఆ భూములన్నీ గుంజాలి. ఇప్పుడు ఎవరు అవనన్నా కాదన్నా కవిత దెబ్బకు కుదేలు కాబోతున్నటువంటి BRS. అది కవిత బయటికి వస్తేనే తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుంది. మాలేమనుకుంటారు, మనం కట్టగట్టుకొని ఉందాం.
హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు. రిజల్ట్ ఉల్టా అయ్యే వరకు ఏం భజన మొదలుపెట్టింది నిన్నటి నుంచి. హరీష్ అన్న లేకపోయా, హరీష్ అన్న ఉంటే ఓ ఒక్క సీటుగానే వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీహిల్స్ గెలుస్తుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు.
మొత్తం విరగదీసు.
అంటే వెంటనే తప్పించుకోవడం, అప్పటి వరకు మోసం చేయడం, ఇది హరీష్ రావు గారి నైజం. సో ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు చాలా టైం పట్టింది. ఏదో నాకు తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నాను, నన్ను బయట వారేసి. బట్ అక్కడ ఉన్న వాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి.
ఒక కుటుంబం, ఒక వ్యక్తి పరువు పోతే పోయింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల పరువు భవిష్యత్తు బాగుపడాలి. దొంగలు ఎవడో బయటపడాలి, మోసగాళ్ళు నివురు కప్పిన నిప్పేవాడో బయటపడాలి. అదే చెప్తున్నాను. దమ్ముంటే కవిత రా చర్చిద్దాం. నేను శుద్ధ పూసను, నాకు ఫామ్ హౌజులు లేవు, నాకు భూములు లేవు, నేను దోపిడీ చేయలేదు, నేను కాళేశ్వరం ఒక రూపాయి కూడా ముట్టలేదు, నేను నిప్పును, ఎవడో రమ్మను అని మాట్లాడమను. కవిత విజ్ఞతకు వదిలేస్తాడట. ఏమయ్యా విజ్ఞత? కవిత తాత సొమ్మ, మీ తాత సొమ్మ ఈ రాష్ట్రం. హరీష్ రావు నిజంగా కూడా మంచి ఖతర్నాకే. అంటే హరీష్ రావు లైట్గా దోపిడీని టచ్ చేస్తూ పార్టీకి ఆయన అంతా ఉత్తదే అని చెప్పేసింది. నేను లీగలిస్టును, నేను లాయలిస్టును, నేను కేటీఆర్ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డను, ఏమన్నా ఉంటే హక్కులు నాకు ఉండాలి, కానీ మీరు హరీష్ రావు నమ్ముతుర్రు. హరీష్ రావు ఎంత ప్రమాదకారి. 25 మంది ఎమ్మెల్యేలకు సపరేట్ టికెట్లు ఇచ్చి గెలిపించుకొని ఒకవేళ రేవంత్ రెడ్డి కాడ అటు ఇటు అయితే ఆ ఎమ్మెల్యేలు తీసుకొని బీజేపీలో ఎక్కడో పడదామని రెడీ అయ్యిండు ఆ టైంలో. కానీ అవి కుదరలేదు, కాంగ్రెస్ మంచిగా గెలిచిందని చెప్పింది. 25 లక్షల ఎకరాల భూమి ఈ భూమి మీద పుట్టినటువంటి పేద ప్రజలకు చెందాలి. ఇలా తెలంగాణలో ఉన్న 25 లక్షల ఎకరాల భూమి ద్వారా ప్రతి పేదోనికి 3 ఎకరాల భూమి ఇవ్వచ్చు, ఇల్లు ఇవ్వచ్చు, ఉద్యోగం ఇవ్వచ్చు. కానీ అవన్నీ ఇవ్వకుండా ఏం చేసిరంటే వీళ్ళు అర్చరాన కొట్టుకురు, మొత్తము బినామీల పేర్ల మీద చేసుకొని మోసాలు చేసుకొని వీళ్ళు దాపెట్టుకురు. ఈ పాపాలన్నీ వండి గజ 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 వణికిపోతూ ఉన్నారు. తండ్రికి ఏం చేయాలో అర్థమైతలేదు. కవిత ఇప్పుడు నేషనల్ ఫిగర్, కవిత జోలికి పోయేటట్లేదు. ఏం చేయాలో మొత్తం బీఆర్ఎస్లో దోసుకున్న పైసలు పక్కన పెట్టు. ఇన్నేను ఇంత బతుకు బతికి ఇంటే కదా వస్తాటాయే, కవిత చేతిలో చచ్చేటట్టు అని పరిస్థితి. మరి బీఆర్ఎస్ మీద నాకేమైనా పగ ఉందని నేను ఏమంటున్నానంటే అది చిన్న దోపిడీ కాదంటే వాళ్ళది ఏదో లక్ష కోటి 2 కోట్లు 100 కోట్లు కాదు, వేల కోట్లు వేల ఎకరాలు. మరి వాళ్ళ కింద ఉన్న చిన్నోళ్ళు ఏమైనా తక్కువ దోషిరంటారా? కేటీఆర్ హరీష్ రావు ఎంత దోషిర్రో ఇలా భారతదేశంలో దోపిడీ పార్టీ అత్యంత పేద రక్తం తాగుతున్నటువంటి బీజేపీ రాష్ట్రంలో యొక్క పార్టీ ఫండ్ ఎంత తెలుసా? ఏడబెట్టాలనో అర్థం కాక ఓ 10-20 వేల కోట్లు, వేల కోట్ల రూపాయలు పార్టీ అకౌంట్లో పెట్టుకుంది బీజేపీ. దాని తర్వాత హైయెస్ట్ పార్టీ అకౌంట్ డబ్బులున్న పార్టీ బీఆర్ఎస్. ఏం చేయాలనో అర్థం కాక పార్టీ కార్యాలయాలు కట్టుకురు.
లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాడు. నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నేను ఒక మాట చెప్పిన, నాకు జూబ్లీహిల్స్ ఎన్నికతో సంబంధం లేదు భయ్ అని చెప్పిన. సరే, అయినా సరే ఒక 15 మంది ఇండిపెండెంట్లు వచ్చి నా దగ్గరికి, అక్క ఇట్లా మేము విత్డ్రా చేసుకుంటాము, ఎవరికి సపోర్ట్ చేయమంటారని అడిగారు. నేనన్నా నాకు సంబంధం లేదు భయ్ జూబ్లీహిల్స్ ఎన్నిక, మీరు ఎవరి దగ్గరికన్నా పోండి అని చెప్పి. వాళ్ళు చక్కగా హరీష్ అన్న దగ్గర పోయారు. తర్వాత వాళ్ళు చెప్పిన ముచ్చట నేను అందరూ చక్కగా వాళ్ళు హరీష్ అన్న దగ్గర పోయారు.
అంతేనా?
నేనంటే బీఆర్ఎస్ పార్టీ లేను, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను దూరం ఉన్నా. హరీష్ రావు కూడా అదే ఆన్సర్ చెప్పిరట, నీ ఇష్టం పోయి ఎవరికైనా చేసుకోరు అన్నారట.
అయిపోయా
అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు అంటే బీఆర్ఎస్ మోసం చేసినట్టే కదా.
అంతే.
అంతకన్నా ముందేం చేసిర్రు హరీష్ రావు గారు, ఎలక్షన్ పెట్టక ముందే ఇగో ఈ పలానా క్యాండిడేట్ పెడితే మీకు సపోర్ట్ చేస్తా కాంగ్రెస్ కానీ చెప్పపిరట పైకి. వాళ్ళు వద్దన్నారట. అన్నాక ఈయన సైలెంట్ అయ్యారు. అంటే గమ్మత్ ఏముంటుంది హరీష్ రావు గారిది అంటే తెలవడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఇవాళ వారి అన్ఫార్చునేట్ వారి తండ్రి గారు చనిపోయినారు. అయితే వారు లోపల ఉన్నారు ఇంట్లో. అక్కడి నుంచి కూడా ఎలక్షన్ అవుతున్న సమయంలో టెలికాన్ఫరెన్స్లు అవి ఇవి పెట్టి మాట్లాడారు. అప్పుడు హరీష్ రావు గారి భజన పరులంతా ఏం బిల్డప్ ఇచ్చిర్రు, హరీష్ అన్న ఇంత కష్టంలో కూడా పార్టీ కోసం నిలబడి టెలికాన్ఫరెన్స్ పెడుతున్నారు అన్నారు. రిజల్ట్ ఉల్టా అయ్యే వరకు ఏం భజన మొదలుపెట్టింది నిన్నటి నుంచి, హరీష్ అన్న లేకపోయా, హరీష్ అన్న ఉంటే ఓ అసలు ఇక ఒక్క సీటు కానీ వేసి ఉంటే హరీష్ అన్న జూబ్లీహిల్స్ గెలుస్తుంటే మన లెవెల్లో మళ్ళీ పెడుతున్నారు.
మొత్తం విరగ తీసు.
అంటే వెంటనే తప్పించుకోవడం, అప్పటి వరకు మోసం చేయడం, ఇది హరీష్ రావు గారి నైజం. అంటే ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అన్నట్టు చాలా టైం పట్టింది. ఏదో నాకు తెలిసింది కాబట్టి నేను గట్టిగా మాట్లాడుతున్నా కాబట్టి నన్ను బయట వారేసి, బట్ అక్కడ ఉన్న వాళ్ళు వారు ఆలోచన చేసుకోవాలి. ఎట్ the same time Ramanna కూడా ఒక సభ కాగానే ఏదో మేమే సార్ను మోస్తున్నట్టుగా కార్టూన్ లేపించేసుకొని హరీష్ రావు గారు సార్ను మోసినట్టు ఒకసారి, రామన్న గారు సార్ను మోసినట్టు ఒకసారి, ఎవరమే మేమంతా సార్ కింద బచ్చగాళ్ళం అందరం, బచ్చగాళ్ళం బాగుంటుంది. ఇలా నన్ను బయటకు పారేసిండ్రు కాబట్టి నేను నెత్తి మీద బతుకమ్మ ఎత్తుకున్నట్టు నెత్తి మీద తెలంగాణ సమస్యలు ఎత్తుకుని తిరుగుతున్నాయి కాబట్టి నేను బలంగా మాట్లాడుతున్నాను. బట్ ఒక పార్టీలో ఒక సిస్టంలో ఉన్నప్పుడు నాయకుడు కోరుకున్న చేయాలి. వీరేం చేస్తున్నారు, సభ సక్సెస్ చేయగానే రామన్న నెత్తి మీద సార్ పెద్ద సార్ ఫోటో పెట్టి నేనే మోసిన అని ఆయన వేసుకున్నాడు పాట. తెల్లారి
రైట్. అసలు నిజంగా చాలామంది కవితను చూసి గజగజ వణికిపోతున్న BRS. మన ప్రకాష్, తెలంగాణ ప్రకాష్, ఆ ప్రకాష్, ఎవరైనా పొట్టుగాడు పిట్టుగాడు చాలామంది ఉంటారుగా, వీళ్ళందరూ కలిసి కవితను నువ్వు అట్టెట్లా చేస్తావు, నువ్వు చెడగొట్టినావు అని ఓ జహీరాబాద్ గీరాబాద్ మొత్తం రాష్ట్రం మొత్తం ప్రెస్ మీట్లు పెట్టారు. భయపట్టుకున్నారు, వణికిపోతా ఉన్నారు గజగజ. Why? What is the reason? Reality, the facts, the crime things which was done by so called people are going to be come out. ఇలా ఒక పెద్ద పులి కన్నా ఒక డేంజరస్. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు అనుకో, ప్రతిపక్షం అని ఉల్టా కొట్టేస్తారు. కవిత పింటు పిండి చెప్తుంది, హరీష్ రావు ఎంత పైసలు ఎంత దోషిండు, ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఎన్ని పాములు ఉన్నాయి, ఎన్ని కంపెనీల పెట్టుబడులు ఉన్నాయి, ఎవరు ఆ కంపెనీకి జీవోస్, ఆ కంపెనీలకి పెద్ద ఎవరో కూడా చెప్పగలుగుతుంది కవిత. ఒక్కరొక్కరిని మామూలుగా ఉండదు ఇక. హరీష్ అనేటువంటి వ్యక్తి ఆల్మోస్ట్ జీవితంలో నిద్రపోని రాత్రులు గడిపేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇలా ఎంత భయపడుతున్న వీళ్ళంటే ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా అని అంటారు. విజ్ఞతకి ఎందుక మీరు వదిలేసేది? దమ్ముంటే కవిత రా, దమ్ముంటే కవిత రా చర్చిద్దాం, నేను శుద్ధ పూసను, నాకు ఫామ్ హౌజులు లేవు, నాకు భూములు లేవు, నేను దోపిడీ చేయలేదు, నేను కాళేశ్వరం ఒక రూపాయి కూడా ముట్టలేదు, నేను నిప్పును, ఎవడో రమ్మను అని మాట్లాడమను. కవిత విజ్ఞతకు వదిలేస్తారట. ఏమయ్యా విజ్ఞత? కవిత తాత సొమ్మ, మీ తాత సొమ్మ, ఈ రాష్ట్రం ఎవరి తాత సొమ్ము? ప్రజలు ఒక ఉత్తమమైన నాయకుని చేత రాష్ట్రం పెడితే ఆ రాష్ట్రము 1000 నాళ్ల పాటు అంటే కొన్ని వందల సంవత్సరాలు సిరి సంపదలు తులసూగుతుందని చెప్పి, కాళేశ్వరం కడితే భూకంపం వచ్చిన కదలదని చెప్పి ప్రజలు నమ్మిరు. ఇలా నెత్తికింత చింత కిలా పాపం తలా పిడిగా ఏమంటారు కదా, అట్లా దొరికినోడు దొరికినట్టు లప్ప లప్ప మింగిరు. ఇంజనీర్ గల్లా ఇళ్ళల్లా వందల కోట్లు దొరకడం ఏంది? ఏం పాలన మీది? కవిత డైరెక్ట్ చెప్తా ఉన్నది, హరీష్ రావు కావాల్సినంత దోషిండు, ఒక 25 మంది ఎమ్మెల్యేలకు సపరేట్గా ఫండ్ ఇచ్చిండు, ఎక్కడికి వెళ్ళి వచ్చింది డబ్బు? ఇలా విదేశాల సంగతి ఏంది? కేటీఆర్ సంగతి ఏంది? నన్నంటే ఏదో ఇప్పుడు కవిత కూడా మనకు తెలుసు, ఆ స్పెక్ట్రోని బొక్ట్రోని ఆ నారాయణ కాలేజీలోను వాళ్ళనో ఈనో బయట మనం దందా చేసుకుంటాం చూడు, రియల్ ఎస్టేట్ దందా లేక చేసుకొని బతికిందాం అంతే. వీళ్ళు ప్రభుత్వంలో ఉండి కవితను దగ్గర రాకుండా దూరం పెడుతూ చేసినప్పుడు కవిత కూడా ఇక కేసీఆర్ కూతురు అన్నట్టు ఏం చేసిందంటే ఆమె కూడా సంపాదించుకుంది. కానీ ఆమె ఏం చేసింది, దొంగలతనానికే దొంగ, నువ్వు దొంగగారా నాకు ఇన్ని ఇట్లా చేసింది. దొంగలతనం తీసుకున్న తప్ప డైరెక్ట్ చేయలే ఆమె. ఆ వచ్చిన పైసలు ఏం చేసిందంటే లిక్కర్ స్కామ్లో కవి ఓసారి పిలుచుకున్నది, కేసీఆర్ సపోర్ట్ చేశారు కదా నాయన నేను ఏం చేయాలంటే ఇదేందమ్మా మన తెలంగాణలో మందులు బాగా నడుస్తామని అదే మందు ఆ ఢిల్లీలో పెట్టి ఆ కేజ్రీవాల్ ఎవరు దొరకకుండా జాగ్రత్త చూసుకో అని చెప్తే అది పుసుకున్న కవిత దొరికిపోయింది. కానీ కవితకు బీఆర్ఎస్తోని బలమైన బంధం ఉందని ప్రజలు నమ్మారు. కానీ ఒక ఇంటి ఆడబిడ్డను ఎక్కడ ఉంచాలనో అక్కడ, అంటే ఒక ఎక్కడికాలం మన పాతకాలం మనుషులు కూడా ఆడబిడ్డను చాలా అద్భుతంగా చూసేది. ఇవాళ కొత్తగా కోర్టులు ఏం చెప్తున్నాయంటే కొడుకైన బిడ్డ అయినా ఒకటే అని చెప్తా ఉన్నది. అలాంటి ఆడకూతురునే పక్కన పెట్టడానికి ప్రయత్నం చేసిర్రు. భారతదేశ చరిత్రలో తండ్రి బతికుండంగా ఒక పార్టీలో కూతుర్ని ఏదో తప్పు చేసింది, మాట్లాడింది, ఒక లేఖ రాసింది, ఆ లేఖ బయటికి విడుదల చేసిర్రు. ఆమె కోపం వచ్చింది, తిట్టింది, తిడితే ఈమెను సస్పెండ్ చేసిర్రు. తండ్రి బతికుండంగా రెండుసార్లు ముఖ్యమంత్రి ఉండంగా ఒక కూతురు పార్టీ నుంచి సస్పెండ్ అయింది. భారతదేశ చరిత్రలో ఇదే. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఆస్తుల పంపకాల కోసం జరుగుతూ ఉన్నది. నేను మహారాజును కావాలి, యువరాజును కావాలనుకున్నటువంటి కేటీఆర్, కవిత భర్త అప్పుడప్పుడు పోతే వీళ్ళకి తెలిస్తే వీళ్ళు కూడా దోసుకొని వీళ్ళు పెద్దగా గలరు అన్నటువంటి ఆలోచన వాళ్ళకునేది. ఇక డైరెక్ట్ అన్ననంటే దోపిడి మీద అంటే ఆ రక్తబంధం, బ్లడ్ సంబంధము ఒప్పుకోదు కాబట్టి హరీష్ రావు నిజంగా కూడా మంచి ఖతర్నాకే. అంటే హరీష్ రావు లైట్గా దోపిడీని టచ్ చేస్తూ పార్టీకి ఆయన అంతా ఉత్తదే అని చెప్పేసింది. నేను లీగలిస్టును, నేను లాయలిస్టును, నేను కేటీఆర్ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డను, ఏమన్నా ఉంటే హక్కులు నాకు ఉండాలి, కానీ మీరు హరీష్ రావుని నమ్ముతుర్రు. హరీష్ రావు ఎంత ప్రమాదకారి. 25 మంది ఎమ్మెల్యేలకు సపరేట్ టికెట్లు ఇచ్చి గెలిపించుకొని ఒకవేళ రేవంత్ రెడ్డి కాడ అటు ఇటు అయితే ఆ ఎమ్మెల్యేలు తీసుకొని బీజేపీలో ఎక్కడో పడదామని రెడీ అయ్యిండు ఆ టైంలో. కానీ అవి కుదరలేదు, కాంగ్రెస్ మంచిగా గెలిచిందని చెప్పింది. ఇంకా వీళ్ళ పామౌద సంగతి చెప్పింది, వీళ్ళ కథలు చెప్పింది, వీళ్ళ కన్నింగ్ విద్యలు కూడా చెప్పింది. మొత్తం మీద నాకు తెలిసి ఆల్మోస్ట్ బీఆర్ఎస్ ఈ చలికాలంలో రాష్ట్రం అంతా చలికొనికిపోతే బీఆర్ఎస్ వాళ్ళు కవితను చూసి వణికిపోతున్నారు, గజ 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 వణికిపోతున్నారు. కారణం ఏంటంటే 25 లక్షల ఎకరాల భూములను అప్పనంగం మింగినటువంటిది. ఇప్పుడు సాధారణమైనటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇవన్నీ ఈ కుట్రలు తెలివై కార్యకర్తలకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు ఈ కుట్రలు తెలివయి, ఈ మోసాలు తెలివయి. ఇప్పుడు నేను మాట్లాడితే నన్ను తిడతారు వాళ్ళు. ఎందుకంటే ఎట్ ఏ టైం 25 లక్షల ఎకరాలకు కొత్త 25 లక్షల కొత్త పాస్బుక్లు వచ్చినాయంటే, కొత్త పాస్బుక్ 25 లక్షల కొత్త ఎట్లొచ్చింది మరి? కొత్త పాస్బుక్ వస్తే మీకేమంటారా? భారతదేశం లోపల ఒక దేశంగా వెలిగింది ఏంది ఇక్కడ ఈ తెలంగాణ. పాకిస్తాన్ ఎట్లా దేశమో, జమ్మూ కాశ్మీర్ ఎట్లున్నదో, శ్రీలంక ఎట్లున్నదో, ఈ తెలంగాణ కూడా అట్లా దేశం. ఈ దేశంలో నిజాముల పరిపాలన కాలంలో, అనేక మంది రాజుల పరిపాలన కాలంలో చుట్టుముట్టున్నట్టు భూములు వాళ్ళ చేతులు ఉన్నాయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాక ఆ భూములకు అంత వాల్యూ లేదు కాబట్టి కొంతమంది విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కొంతమంది ఇంట్లో పని చేసిన వాళ్ళకి వీళ్ళకి రాసుకున్నారు. కొంతమందికి డిగ్రీలు బొక్రీలు వచ్చి అడ్డగోలిగా ఇక ఏపీ విడిపోయేటప్పుడు కోటాను కోట్ల రూపాయలు కొన్ని లక్షల ఎకరాల భూమి దోసుకున్నారు. కానీ తెలంగాణ వచ్చినాక కూడా వాళ్ళని బెదిరించి తెలంగాణ వచ్చినాక ఏం చేశారంటే 25 లక్షల ఎకరాల భూమి ఈ భూమి మీద పుట్టినటువంటి పేద ప్రజలకు చెందాలి. ఇలా తెలంగాణలో ఉన్న 25 లక్షల ఎకరాల భూమి ద్వారా ప్రతి పేదోనికి 3 ఎకరాల భూమి ఇవ్వచ్చు, ఇల్లు ఇవ్వచ్చు, ఉద్యోగం ఇవ్వచ్చు. కానీ అవన్నీ ఇవ్వకుండా ఏం చేసిరంటే వీళ్ళు అర్చరాన కొట్టుకురు, మొత్తము బినామీల పేర్ల మీద చేసుకొని మోసాలు చేసుకొని వీళ్ళు దాపెట్టుకురు. ఈ పాపాలన్నీ వండి గజ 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 వణికిపోతూ ఉన్నారు. ఇలా కవిత ఏం చేసింది? కవిత తుట్రపట్ర బయట చేసుకున్నది అంతా. ఆమె దొరికే లిక్కర్ స్కామ్ అది ఉంటేది పోతుంది, అది ఏమో అవుతుందేమో, కానీ పెద్ద ఎత్తున వీళ్ళు ప్రభుత్వంలో లేదు, ఆమె మంత్రి ఉండలేదు, సంతకాల పవర్ లేదు కవితకు. ఇక అత్రంపుత్రం ఆమె కూడా వేసింది. ఎవరెవరి మీద వేసింది, ఎక్కడెక్కడ అయింది, వెలాసిటీ కాలేజ్ ఎవరిది, నారాయణ ఏంది, శ్రీ చైతన్య ఏంది, స్పెక్ట్రా ఏంది, రియల్ ఎస్టేట్ సంస్థలు ఏంది, ఇంకా అటకెళ్ళి బోకర్గాలు ఏంది, అక్కడిక్కడ బెదిరియడం. కానీ చివరికి కవిత మొన్న ఏమన్నా సొంత భావన ఫోన్ ట్యాప్ చేసిరు అంటే కవిత భర్త ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పింది. ఇవన్నీ ఏంటివి అంటే బీఆర్ఎస్లో ఎవరైతే అద్భుతమైన ట్రబుల్ షూటర్లు, టిప్పు షూటర్లు, యువరాజులు అనుకుంటారో వాళ్ళు కవిత ముందల ఒక ఏంది పిల్లి కిసుకలు వాళ్ళంతా ఏమంటారు, కవిత వాళ్ళని చెవులు పట్టి చెంపలు గిచ్చుతుంది ఇట్లా కుష నెత్తి మీద సప్ర ఇట్లా కూర్చుంటారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు దొంగతనం ఏం చేసేది, మనం చేసిన దొంగతనం తెలిసిపోయి ఆమెకు తెలిసింది అనుకో, నెత్తిలో పట్టును చప్పరిస్తుంది, అబ్బో అబ్బో అనాలి. ఇది కవిత పరిస్థితి. ఇలా కవిత దెబ్బకు బిత్తరపోయేటువంటి పరిస్థితి వచ్చింది. హరీష్ రావు కేటీఆర్ కవితను చూసి గజ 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 వణికిపోతూ ఉన్నారు. ఒక్కడు కాదు, తెలియదా ఎంత దోపిడీ, పోలీసు వాళ్ళు, ఫోన్ ట్యాపింగ్ వాళ్ళు, ఈఎన్సీలు, ఇంజనీర్లు, ఆడెవడు రేలారా ఏమంటారు మన రియల్ ఎస్టేట్ సంబంధించిన బాలకృష్ణ గాడు ఒక్కడా, ఐఏఎస్లు ఐపీఎస్లు పచ్చి అవినీతిలో మునిగి దోపిడీ చేసిరు. ఒక్కనొక్కని మొత్తం జైలు వేసి ఆ భూములన్నీ గుంజాలి ఇప్పుడు. అది కవిత బయటికి వస్తేనే తెలంగాణ ప్రజలకు మేలు జరుగుతుంది. మాలేమనుకుంటారు, మనం కట్టగట్టుకొని ఉందాం, మనం కట్టగట్టుకొని ఉందాం. మన అని బీఆర్ఎస్లో ఉన్న దొంగల ముఠ ఏమనుకుంటుంది అంటే కవిత పోయి ఇజ్జత్ తీస్తుంది, కవిత పరువు తీస్తుంది. ఒక కుటుంబం ఒక వ్యక్తి పరువు పోతే పోయింది, తెలంగాణ రాష్ట్ర ప్రజల పరువు భవిష్యత్తు బాగుపడాలి, దొంగలు ఎవడో బయటపడాలి, మోసగాళ్ళు నివురు కప్పిన నిప్పేవాడో బయటపడాలి. అదే చెప్తున్నాను. ఇవాళ నాకు చెప్తా ఉన్నా కవిత వీళ్ళు తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ని మింగేస్తుంది ఆమె. గుర్తుపెట్టుకోండి, point this, note this point. Simply Kavitha is going to swallow the BRS party, or else there is chance to establish like TRS. She has that capacity, she has tremendous knowledge, she changed our dressing style also. ఆమె డ్రెస్సింగ్ స్టైలు, ఒక జయలలిత లాగా, ఒక దీదిల మమతా బెనర్జీ లాగా, ఒక మాయావతి లాగా ఒక వెలుగు వెలగాలనుకుంటుంది ఆమె. ఒక ఇందిరాగాంధీ లేక, ఒక సోనియా గాంధీ లేక, ఇంకెవరు లేకనో ఎవరు కావాలని కలలు కానొచ్చు, తప్పులేదు. కానీ కుటుంబాన్ని ఎదిరించినప్పుడు ఇలా జరిగేటువంటి ఎవ్వరు కూడా కవితను గెల చిన్న తుట్రపుట్రగాలు మాట్లాడుతారు. కుటుంబ సభ్యులు కవిత మీద దాడి చేస్తే, అంటే మాటల దాడి చేస్తే ఆమె ఇంకా నోరు ఇప్పుతలేదు, మెల్లమెల్లగా జర బెదిరిస్తుంది. ఏయ్ మీ సంగతి చెప్తా, ఏయ్ మీ సంగతి చెప్తా అంటే వాళ్ళకు వణికిపోతూ ఉన్నారు. తండ్రికి ఏం చేయాలో అర్థమైతలేదు. కవిత ఇప్పుడు నేషనల్ ఫిగర్, కవిత జోలికి పోయేటట్లేదు. ఏం చేయాలో మొత్తం బీఆర్ఎస్లో దోసుకున్న పైసలు పక్కన పెట్టు. ఇన్నేను ఇంత బతుకు బతికి ఇంటే కదా వస్తాటాయే, కవిత చేతిలో చచ్చేటట్టు అని పరిస్థితి. మరి ఎందుకు ఇంత పరిస్థితి వచ్చిందంటే కవితను వీళ్ళు ఒక ప్రిఫరెన్స్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళు మినిస్టర్ ఉన్నారు, పార్టీ ఏదో ఒకటి పదవి ఇచ్చి మొత్తం మెయింటెనెన్స్ ఆమెకి ఎట్టినట్టు ఏదో ఒకటి చేసినట్టు చేసు. ఇంతకు మొదలు కేటీఆర్ చెప్పిండు ఆమె అవుట్ ఆఫ్ the party అని చెప్పారు. ఆమె జాగృతి పెట్టుకున్న ఆమె బతికేదో బతికింది, దోపిడీ మాత్రం ఆమె కూడా చేసింది. కానీ ఆమె అధికారం వినియోగించి చేయలేదు, ప్రైవేట్ వ్యక్తి ఆమె. ఆమె ఎమ్మెల్సీ బొమ్మెల్సీ ఉన్నట్టుంది, అదే లైట్గా చేసుకున్నది. కానీ మొత్తం మీద కవిత బయటకు వస్తే రేగు చెట్టు దులిపినట్టు దులుపుతుంది బీఆర్ఎస్ను. రేగు చెట్లు దులిపితే కాయలు పిందెలు మొత్తం ఊసిపడతాయి. ఇక మీ ఇష్టం మరి, ఎవరు అవనన్నా కాదన్నా కవిత దెబ్బకు కుదేలు కాబోతున్నటువంటి బీఆర్ఎస్. మరి ఎందుకు ఇది కావాలా? మరి బీఆర్ఎస్ మీద నాకేమైనా పగ ఉందన్న నేను ఏమంటున్నానంటే అది చిన్న దోపిడీ కాదంటే వాళ్ళది ఏదో కోటి 2 కోట్లు 100 కోట్లు కాదు, వేల కోట్లు వేల ఎకరాలు. మరి వాళ్ళ కింద ఉన్న చిన్నోళ్ళు ఏమైనా తక్కువ దోషిరంటారా? కేటీఆర్ హరీష్ రావు ఎంత దోషిర్రో ఇక కేసీఆర్ అంటే అది లెక్కనే లేదు. ఇలా భారతదేశంలో దోపిడీ పార్టీ, అత్యంత పేద రక్తం తాగుతున్నటువంటి బీజేపీ రాష్ట్రంలో యొక్క పార్టీ ఫండ్ ఎంత తెలుసా? ఏడబెట్టాలనో అర్థం కాక ఓ 10-20 వేల కోట్లు, వేల కోట్ల రూపాయలు పార్టీ అకౌంట్లో పెట్టుకుంది బీజేపీ. దాని తర్వాత హయ్యెస్ట్ ప్రజల మోసం చేసిన పార్టీ అకౌంట్లో హయ్యెస్ట్ పార్టీ అకౌంట్ డబ్బులున్న పార్టీ బీఆర్ఎస్. ఏం చేయాలనో అర్థం కాక పార్టీ కార్యాలయాలు కట్టుకురు. ఈ దేశానికి, ఈ దేశమే నా కార్యాలయం అనుకున్న కాంగ్రెస్కు సొంత కార్యాలయం లేదు, కిరాయిలే అన్నీ. ఏడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు లేవు. కానీ పైసలు ఏం చేయాలనో అర్థం కాక వీళ్ళు కార్యాలయాలు కట్టుకురు. హెలికాప్టర్లు తిరగనికే, ఫామ్ హౌజులు పండనికే, విదేశాలకు పోయినప్పుడు మొత్తం ఆలయ భూములు. మరి పైసలు ఎవరిని అంటే తెలంగాణ పేదాడికి చెందాల్సినటువంటి వీళ్ళందరూ ఇట్లా చేసారు కాబట్టి వాళ్ళ పాపం మండి కవిత బయటకు వచ్చింది. కవిత దెబ్బకు ఇలా దోసిన సొమ్ము మొత్తం ఎట్లా కాకాలో మన ఇది కొండశీలోకి ఇట్లా కక్కుతుందో మరి ఏమవుతుందో తెలియదు. మొత్తం మీద రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు మంచి జరగబోతోంది కవిత ద్వారా. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపాలి. ఇది మన బాధ్యత. Thank you so much. Video చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.